బీరకాయ పొట్టుతో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ముందుగా కొన్ని పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయ తీసుకొని బాగా కడిగి పీల్ చేసి ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక ఈ బీరకాయ పొట్టు వేసి బాగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. టైం సేవింగ్ కోసం పక్కనే ఇంకో కడాయి పెట్టుకొని కావలసినన్ని పచ్చిమిర్చి వేయాలి. వీటితో పాటు ఒక కట్ట కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, వెల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. బీరకాయ పొట్టు ఉడకడానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. మంచి కలర్ వచ్చాక పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఇప్పుడు నాలుగు టమాటాలు కట్ చేసుకొని మంచిగా ఉడికేంత వరకు వేయించుకోవాలి. ఈ టమాటాలు ఉడకడానికి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఈ బీరకాయ పొట్టు చట్నీ అన్నంలోకి బాగుంటుంది, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. నేను మిలెట్ దోశ చేశాను, దాంట్లో కూడా ఈ చట్నీ చాలా టేస్ట్గా బాగుంది. నేను మిలెట్ దోశ ఎలా చేశానంటే రాగులు, సజ్జలు, మినుములు, పెసరపప్పు, పెసర్లు, శనగపప్పు, నార్మల్ రైస్, బ్రౌన్ రైస్ కొంచెం యాడ్ చేసి కొన్ని గంటలు నానబెట్టి బ్యాటర్ చేసుకున్నాను. ఇప్పుడు ఉడక ఇప్పుడు ఫ్రై చేసుకున్న వీటి అన్నీ చల్లారేలోపు తాలింపు పెట్టుకోవాలి. పక్కనే అదే కడాయిలో కొంచెం నూనె యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లిపాయలు, పసుపు, కొంచెం అల్లం వేసి తాలింపు పెట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకొని టేస్ట్ కూడా చూసి వేసుకోవచ్చు. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఫోర్ ఫైవ్ డేస్ కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.